హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు ఎస్వి వ్లాగ్స్లో వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. అంటే టిఫిన్ వరకు ఉంటుంది ఈ వ్లాగ్లో వచ్చేసి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఏం టిఫిన్ అయింది?
పూరి. పూరి.
పూరియా? సరే. ఏంటి ఆలోచిస్తున్నా?
పూరి కూర చెయ్యి.
పూరి కూర. కూర ఏం చేయను?
బంగాళదుంప కూర.
బంగాళదుంప కర్రీయా? ఏం బుక్ అది? హిందీ బుక్కా?
పూరి పిండి కలుపుతా. పూరి పిండి కలుపుతాను.
నువ్వు కలుపుతావా? సరే ఎత్తాలే. పూరి పిండి ఇక్కడ పెట్టా కానీ గోధుమ పిండి నువ్వు వెళ్ళి చేతులు కడుక్కురా, శుభ్రంగా కడుక్కురా, హ్యాండ్ వాష్ పెట్టి కడుక్కురా, కలుపుదు పిండి. బుక్ అక్కడ పెట్టు, కింద పెట్టు మాకు, అటు ఇసరకూడదు. పండు వచ్చేసి గోధుమ పిండి కలుపుతా అన్నాడండి. ఇవాళ టిఫిన్ వచ్చేసి పూరి చేస్తున్నాము. ఇంకా వాడు కలుపుతా అన్నాడు కదా, ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే వాడి చేతులకు కూడా ఎక్సర్సైజ్ అయినట్టుగా, మనం గోధుమ పిండి కలిపేటప్పుడు ఫింగర్స్ కూడా ఎక్సర్సైజ్ అయ్యిద్ది కదండి, అట్లా వాడికి కూడా అవిద్దని చెప్పేసి నేను గోధుమ పిండి కలపమని చెప్పేసి ఇస్తున్నాను. పై పైన కాదు, ఇసుకు. హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడండి శుభ్రంగా, ఇంకందుకని చెప్పేసి వాడికి ఇచ్చి కలపమంటున్నాను. వాటర్ వేస్తా ఉండు.
ఆగు.
వాటర్ వేసి కలపాలి కొంచెం. నువ్వు చేతి చేతి
చాలు చాలు.
పిసకాలి గట్టిగా అట్లా ఏళ్ళు పెట్టి. ముందు కొంచెం వాటర్ వేస్తా, వాటర్ వేస్తా చేతి. కలుపు. గిన్నె కదిలిపోతుంది. వీడికి రైట్ హ్యాండ్ పర్వాలేదండి, లెఫ్ట్ హ్యాండ్ కొంచెం తక్కువ రైట్ హ్యాండ్ కన్నా. ఇప్పుడు కలుపు. ఇట్లా గోధుమ పిండి కలపటం మంచి సరదాగా ఉందండి. పండుగ అయితే నవ్వుతున్నారు చూడండి.
నువ్వు ఈలోపు కూరగాయలు కోసుకొచ్చుక కలిపే లోపల
ఉల్లిపాయలు కొత్తాలి అట్టయితే. చేయి మరి, చేయి తీయరా.
కొంచెం ఇంకొంచెం.
చాలా చార అయ్యిద్ది, ఇంకొంచెం పోతే. ఈలోపు ఉల్లిపాయలు కట్ చేసుకుంటా నేను. సరేనా? ఈలోపు ఆ పని చేసి. ఈరోజు పూరీ కూర చేయమన్నాడండి పండు వచ్చేసేసి. కూర వచ్చేసేసి బంగాళదుంప కర్రీ అయితే చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే కోస్తున్నా. ఇక్కడైతే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసేసానండి, ఈ పక్కన పెట్టేస్తా. నేను ఉల్లిపాయలు కోసే లోపల పిండి అయితే కలిపాడండి. కలుపు, ఇంకా గట్టిగా నొక్కు కలుపుతూ ఉండు. చేతికుంటుందిలే, అట్టాగే అతుక్కుంటుంది కొంచెం, ఏం పర్వాలేదు. నీకు సిరాకు అనిపిస్తుంది ఏంటి? ఇంకా చేయగడుక్కో, వెళ్ళు చేయగడుక్కో. ఇలా అయితే కలిపాడు. ఇక చేతికి కూడా ఎక్సర్సైజ్ అయినట్టుగా, ఫింగర్స్ కూడా ఎక్సర్సైజ్ అయినట్టుగా మనం గోధుమ పిండి కలిపేటప్పుడు మనం అట్టా ఫింగర్స్ ఆడుతూ ఉంటాయి కదండి, ఫిజియోథెరపీ అయినట్టు ఉంటుందని చెప్పేసి ఇచ్చాను. అందుట్లోని ఈరోజు వాడు కలుపుతా అన్నాడని ఇచ్చాను. ఇదిగోండి, చేయి కడుక్కొచ్చుకో వెళ్ళు. వస్తున్నా ఉండు. పొద్దున్నే అయితే జావ కాసేసానండి. ఇంకా పండు వాళ్ళ డాడీకి ఇచ్చేసాను, నేను కూడా తాగేసాను. ఇది వచ్చేసి పండుకండి, టిఫిన్ చేశాక తాగుతా అన్నాడని చెప్పేసి ఉంచేసా. ఇంకా టిఫిన్ చేశాక వాటికైతే ఇవ్వాలి. తాలింపు అయితే వేసేసుకున్నా అండి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నా. కొత్తిమీర కూడా వేసేసుకున్నా అండి. కొంచెం ఉప్పు పసుపు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకుంటే ఉల్లిపాయ మగ్గిద్ది. ఇక్కడ వచ్చేసి బంగాళదుంపలు ఉడకపెట్టేసుకున్నా. ఇవి వచ్చేసి పొట్టు తీసుకుంటున్నా అండి. బంగాళదుంప పైన ఉన్న పీల్ అయితే తీసేస్తున్నా. ఉల్లిపాయ మగ్గే లోపల ఇవి అయితే పొట్టు తీసేసుకున్నామండి.
బంగాళదుంప మనం పీల్ తీసి పెట్టుకున్నాం కదా, ఇవైతే ఇట్లా మనం స్మాష్ చేసి వేసుకోవటమే. బంగాళదుంప వేసాక ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వాటర్ వేసి ఒక 2 నిమిషాలు మగ్గాలి. మగ్గాక మళ్ళీ చూద్దాం. ఇక్కడ వచ్చేసి పూరి కోసం చపాతీ చేస్తున్నా అండి. కూర అయితే అయిపోవచ్చిందండి. ఇదిగోండి దగ్గర పడింది కదా, ఇంకా దించేసుకుందాం. ఇట్లా దించేసుకుంటే ఆరేపాటికి కొంచెం చిక్కపడిద్ది. టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. పూరి అయితే వేసుకున్నాను. ఇంకా పూరీలోకి కూర చేసి బంగాళదుంపల కర్రీ అయితే చేసా కదండి. ఇంకా పండుకి టిఫిన్ అయితే పెట్టిస్తున్నాను. ఇంకా నేను కూడా తినాలి. ఇంకోండి నేను కూడా పెట్టుకున్నాను. కూర అయితే వేసుకుంటున్నా. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.